Salute! Order! About turn! Forward march!
మరి ఈనాటి వేదికకు వేంచేస్తున్నారు. మరి కాసేపట్లో అతిథులంతా కూడా సభా వేదికపై ఆసీనత గావించబోతున్నారు. ఈనాటి మన పాఠశాలలో నిర్వహిస్తున్న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆత్మీయ బంధువు గౌరవనీయులు మేడం ఇందిరా మేడం గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు మహబూబ్ నగర్ జిల్లా పరిపాలక శాఖ అసిస్టెంట్ కమిషనర్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు మన ప్రధాన ఆచార్యులు శ్రీ ఓ రామన్ సారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
పెద్ద సమస్యగా మారుతుంది. మాకు ఇప్పటివరకు చాలాసార్లు చాలామంది చెప్పారు ఇలాంటి విషయాలు కూడా. అంటే పర్టికులర్గా ఈ బ్లైండ్ అనే కాకుండా వేరే వేరే డిజేబిలిటీస్ ఉన్న వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇప్పుడు డిజేబుల్డ్ ఉన్నప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా ఏదైనా ఉండే అవకాశం కూడా ఉంటుంది. కొద్దిమందికి మల్టిపుల్ డిజేబిలిటీ అవి కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి లీగల్గా ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇంకా వారి కుటుంబంలో ఇలాంటి పిల్లలు ఉన్న కుటుంబంలో ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా లీగల్ సర్వీసెస్ ఎప్పుడు కూడా సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే కొన్ని పరిస్థితుల్లో మాత్రం ఏమి చేయలేని ఇదిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బ్లైండ్ స్కూల్ ఒకటి ఉంది మనకి. ఈ స్కూల్లో పిల్లలు వారికి వారు అన్ని పనులు చేసుకున్నట్టయితే స్కూల్లో చదవడానికి అవకాశం ఉంటుంది. కానీ మనకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకుండా మరి ఒక స్కూల్కు రావాలి అంటే ఎలా అనేది ఒకటి ఇప్పుడు ఛాలెంజ్ ఉంది. మరి దాన్ని కూడా అందరూ కూడా ఏదో ఒక రకంగా సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దానికి మీ అందరి సహకారం ఉంటే దాన్ని కూడా ఏదోలాగా ముందుకు చూద్దాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు వచ్చిన ఆ పిల్లల్ని గురించి చూస్తుంటే చాలా బాధగా ఉంటుంది, ఏమీ చేయలేని పరిస్థితి. అది ఒకవేళ మీ స్కూల్లో ఏమైనా సాధ్యమవుతాయా అవి కూడా చెప్పండి సార్. మీ స్కూల్లో ఏదైనా సాధ్యమవుతుందా? ఇప్పుడు నేను చెప్పిన సమస్య అనేది ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు చేసుకోలేకుండా మరి చదువుకోవాలి అని ఉన్నప్పుడు ఎలా అనే ఒక ఛాలెంజ్ అయితే ఉంది సార్. దీన్ని ఎప్పటికైనా అందరి ముందు పెట్టాల్సిందే, దాన్ని సాల్వ్ చేయాల్సిందే. ఇంకా పిల్లలందరూ కూడా ప్రతిసారి అనుకుంటాను వీళ్ళందరూ డ్యాన్సులు చేస్తున్నప్పుడల్లా, లేదు లేదు వీళ్ళకి కాదు, వీళ్ళకి బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది, లేకుంటే అంత భయం లేకుండా ఎలా చేస్తారు అనేది ప్రతిసారి అడుగుతుంటాను నేను. వీళ్ళు ఫుల్ ఇదిగా ఉందా లేదంటే కొంచెం ఏమైనా కనిపిస్తుందా, పార్షియల్గా ఉందా అని చెప్పేసి అడుగుతుంటారు. కాబట్టి మీరు అలాంటిది ఏమీ లేకుండా కనిపిస్తున్నారు. కాబట్టి ఇందాక సార్ చెప్పినట్టు కూడా వైకల్యం అనేది మనసుకి, మనిషికి కాదు కదా, మనిషికి కాదు కదా, అందుకని చెప్పేసి మనిషికి వైకల్యం ఉన్నా మనసుకు కాదు కదా అన్న విధంగానే మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. ప్లస్ ఇందాక క్రికెట్ అన్నారు కదా, క్రికెట్ సార్ మన థర్డ్ ర్యాంక్ వెళ్ళింది అని చెప్పేసి అమ్మాయి పేరు చెప్పారు, సెకండ్ అంకిత.
అంకిత.
తను ఎందులో సార్?
అది క్రికెట్లో లక్నోలో ఆడింది మేడం.
లక్నోలో.
96 runs not out.
Okay,
Madam Ankita ఒకసారి నిలబడు.
నేర్చుకోవాలి. ఎందుకంటే నీకు ఎవరు సార్ సపోర్ట్? పిల్లలందరినీ కూడా ఏదో ఒక రంగంలో పైకి తీసుకురండి. ఎందుకంటే ఇది అధిగమించారంటే అది వాళ్ళకి ఎక్కువ గుర్తింపునిస్తుంది. ప్లస్ ఇట్లా స్టడీస్ అయితేనేమో రిజర్వేషన్స్ ఉంటాయి, జాబ్ తీసుకోవచ్చు, అది కూడా ఉంటే ఇంకా ఎప్పటికీ ఉంటుంది.
కూర్చోమ్మా, కూర్చో.
రన్నింగ్లో కూడా వచ్చింది మేడం.
మరి ఆ చట్టం అనేది ఉంది కాబట్టి దాని గురించి కూడా ఎప్పుడైనా సరే ఒక క్లాస్ లాంటిది పిల్లలకి మీరు చెప్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే యాక్ట్ అనేది ఎందుకు తీసుకొచ్చారు, దాంట్లో ఉండే రైట్స్ ఏంటి, ఎందుకంటే మనం ఇప్పుడు కూర్చోబెట్టేసి ఇప్పుడు రైట్స్ అన్నీ కూడా సెక్షన్ వైజ్గా చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఒకటి డీటెయిల్డ్గా ఎవరైనా ఒక అమ్మాయికి మీరు చెప్పినట్టయితే ప్రతిసారి కూడా వాళ్ళు స్పీకర్గా అమ్మాయి ఉంటే మిగిలిన వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి చేయండి సార్. మధుమితనా తన అమ్మాయి పేరు? మధుమతి అండ్ టీమ్ అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు ప్రతి దాంట్లో కూడా మీరే. కానీ అబ్బాయిలు నెక్స్ట్ టైం వచ్చేసరికి అబ్బాయిలు ఇంకా ఎక్కువ చేయాలి, అంతా అమ్మాయిలే చేస్తున్నారు. ఇంకా మాకు ఇది మా డ్యూటీయే, మేమేం మీకోసం సపరేట్గా టైం పెట్టుకొని మీకోసం రావట్లేదు, ఇది మా డ్యూటీలో కూడా ఒక భాగమే. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాము అని చెప్పగలగాలి మేము. ఎలాంటి సపోర్ట్ అనేది ఏదైనా మనకి సమస్య వచ్చినప్పుడు మాత్రమే మనకి సపోర్ట్ కావాలి అని చెప్పేసి అప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు ఎలాంటి సపోర్ట్ అనేది తెలియదు. కాబట్టి ఇది వీళ్ళ ఫ్యామిలీస్ కూడా సార్, వీళ్ళ ఒక్కొక్కసారి ఫ్యామిలీ మెంబర్స్ని ఎప్పుడైనా కనుక మీరు పిలిచినప్పుడు మమ్మల్ని పిలవండి.